శ్రీమాత్రే నమః. amavasya రోజు పొరపాటున కూడా ఈ తప్పులను చేయకండి. వాస్తుశాస్త్రం ప్రకారం amavasya పౌర్ణమి సమయంలో కొన్ని రకాల పనులు చేయకూడదని పండితులు ఖచ్చితంగా చెబుతూ ఉంటారు. amavasya రోజు చాలా శక్తివంతమైనది. ఈ రోజు చేసే పనులలో తగిన జాగ్రత్త తీసుకోవడం ఎంతో అవసరం. అప్పుడే దరిద్ర దేవత అనుగ్రహం నుంచి దూరంగా ఉండి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతారు. amavasya రోజు చేయకూడని పనుల గురించి శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది. మరి amavasya రోజు ఎటువంటి పనులు చేయకూడదో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం amavasya రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మంచిది. అప్పుడే దరిద్రానికి దూరంగా ఉంటూ శుభ ఫలితాలను పొందొచ్చు. amavasya రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. లేకపోతే మీపై చెడు ప్రభావం పడుతుంది. అలాగే amavasya రోజు తలస్నానం చేయొచ్చు, కానీ తలంటుకోరాదు. తలంటుకోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. అలాగే ఎట్టి పరిస్థితులలోనూ amavasya రోజు కొత్త దుస్తులను ధరించకూడదు. అంతేకాకుండా amavasya రోజు మధ్యాహ్నం నిద్రపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి amavasya మధ్యాహ్నం నిద్రపోకూడదు. amavasya రోజు రాత్రి భోజనం చేయడం కూడా దరిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలను తీసుకోవడం మంచిది. amavasya రోజు ముఖ్యంగా తల్లిదండ్రులు లేనివారు స్నానం చేసిన వెంటనే పెద్దలకు నీళ్ళు వదిలిపెట్టాలి. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటివి చేయకూడదు. ఇలా చేస్తే దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. అలాగే amavasya రోజు ఉదయం సాయంత్రం 5 నుంచి 6 గంటల సమయంలో తలకు నూనె రాయడం మంచిది కాదు. ముఖ్యంగా చెప్పాలంటే amavasya రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. కాబట్టి ఆ రోజున తప్పకుండా లక్ష్మీ పూజ చేయడం ఎంతో మంచిది.